టీడీపీ, జనసేన నేతల ట్రోల్స్ కారణంగా గుంటూరు జిల్లా తెనాలికి చెందిన గీతాంజలి అనే మహిళ ఆత్మహత్య చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ఘటన రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ప్రభుత్వం ద్వారా తాను పొందిన లబ్ధి గురించి చెప్పడమే ఆమె చేసిన నేరమైంది. గీతాంజలి చెప్పిన మాటలపై టీడీపీ, జనసేన శ్రేణులు దారుణంగా ట్రోల్స్ చేశారు. ఆమె వ్యక్తిగత విషయాలను ప్రస్తావిస్తూ మానసికంగా హింసించి చివరకు ఆమె మరణానికి కారణమయ్యారు. తాజాగా గీతాంజలి మృతిపై ఆమె భర్త బాల్చందర్ సంచలన విషయాలను చెప్పారు. గుంటూరు జిల్లా తెనాలి పట్టణానికి చెందిన గీతాంజలి అనే పేదింటి మహిళ టీడీపీ శ్రేణులు చేసిన ట్రోల్స్ కారణంగా తీవ్ర వేదనకు గురై రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. దీంతో వారి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గీతాంజలి మరణం ఏపీ రాజకీయాలను కుదిపేస్తోంది. జగన్ ప్రభుత్వం తనకు ఇంటి పట్టా అందించిందనే వార్తను పంచుకుంటూ వైసీపీ ప్రభుత్వం వల్ల తన కుటుంబానికి జరిగిన మేలు వివరిస్తూ కృతజ్ఞతలు చెప్పింది గీతాంజలి. అందుకు సంబంధించిన వీడియో వైరల్ కావటంతో టీడీపీ, జనసేన కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా ఆమెను ట్రోల్ చేయటం ప్రారంభించారు. వారి టార్చర్ తట్టుకోలేక గీతాంజలి బలవన్మరణానికి పాల్పడింది. గీతాంజలి బిడ్డలు తల్లిలేని పిల్లలయ్యారు. వారు తన తల్లి మృతదేహం ముందు ఏడుస్తున్న దృశ్యాలు అందరి హృదయాలను బరువెక్కించాయి. గీతాంజలి ఘటనపై రాష్ట్రవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఆ మహిళపై ట్రోల్స్ చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. తాజాగా గీతాంజలి మృతిపై ఆమె భర్త బాల్చందర్ స్పందించారు. గీతాంజలి మరణానికి సంబంధించి కీలక విషయాలను తెలిపారు. ఇంటి పట్టాల విషయంలో చేసిన వ్యాఖ్యలపై వచ్చిన నెగటివ్ ట్రోలింగ్స్ను తన భార్య చెప్పలేదని బాల్చందర్ తెలిపారు. ఆమెకు వచ్చిన మంచి కామెంట్స్ గురించి మాత్రమే తమకు చెప్పేదని అన్నారు. అలాగే నెగటివ్ కామెంట్స్ గురించి తమకు చెప్పలేదని ఆయన తెలిపారు. పలు సందర్భాల్లో అర్ధరాత్రి లేచి ఏడుస్తుండేదని, చివరకు తెనాలి రైల్వే స్టేషనుకు వెళ్ళాక గీతాంజలి ఫోన్ చేసిందని బాల్చందర్ అన్నారు. ఎక్కడుందో తెలుసుకునేలోపే ఘోరం జరిగిపోయిందని వెల్లడించారు. ఓ సభలో వైసీపీ ప్రభుత్వం కారణంగా తాను పొందిన లబ్ధి గురించి గీతాంజలి వివరించింది. అలాగే తన బిడ్డలకు అమ్మ ఒడి, ఇతర సంక్షేమ పథకాల ద్వారా పొందిన లబ్ధి గురించి సభలో మీడియా ముందు తెలిపింది. తనకు ఎంతో లబ్ధి చేకూర్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం జగన్కు జీవితాంతం రుణపడి ఉంటానని ఆమె తెలిపారు. గీతాంజలి మాట్లాడిన వీడియో రెండు తెలుగు రాష్ట్రాల్లో తెగ వైరలైంది. ఇక ప్రభుత్వాన్ని పొగట్టం గిట్టని టీడీపీ, జనసేన శ్రేణులు ఆ మహిళపై కక్ష కట్టారు. ఆమె మాట్లాడిన వీడియోలపై దారుణంగా ట్రోల్స్ చేశారు. టీడీపీ కాలకేయ సైన్యం సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలుపెట్టారు. ఆమె శరీరాన్ని, ఆమె మాటల్ని, ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచారు. తీవ్ర పదజాలంతో బూతులు తిట్టారు. అర్ధరాత్రుళ్లు ఫోన్లు చేసి వేధించారు. చివరకు తమ ట్రోలింగ్ కారణంగా ఆ నిండు ప్రాణం బలైంది. ఇక అయితే తాజాగా గీతాంజలి మరణంపై ఆమె కూతురు మాట్లాడింది. ఆ చిన్నారి మాటలు కంటతడి పెట్టించేలా ఉన్నాయి. ఆ తల్లి మరణించిన సమయంలో ఇద్దరు చిన్నారులు స్కూల్లో ఉన్నారు. ఆ విషయాన్నే ఆ చిన్నారి చెప్పింది. ఏం జరిగిందో మాకు అర్థం కావట్లేదు. ఆ రోజు మేం స్కూలుకి వెళ్ళాం. రెండు మూడు రోజుల నుంచి అమ్మ సరిగ్గా మాట్లాడటం లేదు.
అమ్మా అమ్మా అని పిలిచినా మాట్లాడట్లేదు అని ఆ చిన్నారి వెల్లడించింది. అమ్మ ఎలా చనిపోయింది, ఎందుకు చనిపోయిందనే విషయాలు తెలియని ఆ చిన్నారుల మాటలు కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. అభం శుభం తెలియని ఇద్దరు చిన్నారుల అనాథలు అవటానికి కారణం ఎవరంటూ కొంతమంది సామాజిక కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం నుంచి సాయం పొందిన ఓ పేదింటి మహిళ తన సంతోషాన్ని వ్యక్తపరచడం కూడా భరించలేకపోతున్నారు కొంతమంది దుర్మార్గులు అంటూ మండిపడుతున్నారు. ఇద్దరు చిన్నారులతో కలిసి భర్త సంపాదనతో ఇల్లు గడవటం కష్టమని భావించి సమాజంలో గౌరవప్రదంగా బతికేందుకు ఇంటి పనులతో పాటు బయటకు వెళ్లి ఉద్యోగం చేస్తూ సంసారాన్ని గుట్టుచప్పుడు కాకుండా లాక్కొస్తున్న ఆ మహిళపై ప్రతిపక్ష పార్టీల సోషల్ మీడియా విషసర్పం కాటువేసింది. మొత్తంగా గీతాంజలి విషయంలో సీఎం జగన్ గొప్ప మనసు చాటుకున్నారు. ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు ఆదేశాలు జారీ చేశారు. సోషల్ మీడియాలో పరిస్థితులు మరీ దారుణంగా మారుతున్నాయి. ఏ మాట అంటే ఎవరు ట్రోల్ చేస్తారో, ఏ అభిప్రాయం పంచుకుంటే ఎలాంటి తంటాలొస్తాయో అని వణికిపోయేలా చేస్తున్నారు. ఒక వర్గం మాత్రం ఇలాంటి పనులకే పూనుకొని ఉంది. అలాంటి వాళ్ల వల్లే ఒక తల్లి తన ప్రాణాలు కోల్పోయింది. ఇద్దరు కూతుర్లను వదిలేసి అర్ధాంతరంగా తనువు చాలించింది. అలా చేసేలా ఆమెను ఉసిగొల్పుతూ నెట్టింట నానా హింసలకు గురిచేశారు. ఇప్పుడు ఆ కుటుంబానికి సీఎం జగన్ అండగా నిలిచారు. గీతాంజలి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. అంతేకాకుండా ఆ కుటుంబానికి, ఆ ఇద్దరు చిన్నారులకు అండగా ఉండాలి అంటూ ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి హరికృష్ణ తన సోషల్ మీడియా ఖాతాలో వెల్లడించారు. గీతాంజలి ఆత్మహత్య, ఆ కుటుంబం దీనస్థితిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామన్నారు. గీతాంజలి విషయం తెలుసుకుని సీఎం జగన్ చలించిపోయారన్నారు. వెంటనే ఆ కుటుంబానికి అన్ని విధాలుగా సాయం చేయాలని ఆదేశించిన విషయాన్ని వెల్లడించారు. ఆ బిడ్డలకు తల్లిలేని లోటు తీర్చలేము. ఆ పసిబిడ్డల కోసం ఇరవై లక్షల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందజేయాలని ఆదేశించిన విషయాన్ని హరికృష్ణ వెల్లడించారు. అలాగే ఈ విషాదానికి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్టు చెప్పారు. ఇప్పటికే గీతాంజలిపై నెట్టింట అక్కడక్కడా నెగటివ్ కామెంట్స్ కనిపించటం నిజంగా దారుణమనే చెప్పాలి.